నమస్కారం అండి, నా పేరు మహావీర్, ఈశాన్య ఇన్ఫ్రాలో మేనేజింగ్ పార్ట్నర్ అండి. మాది ఈశాన్య ఇన్ఫ్రా సంస్థ వచ్చేసి ఆల్మోస్ట్ 10 సంవత్సరాల నుంచి ఉందండి. అందులో మనము కన్స్ట్రక్షన్, ప్లాటింగ్, రకరకాల వెంచర్స్ మనం చేసుకుంటూ వస్తున్నాం సక్సెస్ఫుల్గా. ఆల్రెడీ మహేశ్వరంలో ఒక వెంచర్ చేశాము, నందిగామలో ఒక వెంచర్ చేశాము. ప్రతి వెంచర్ కూడా కంప్లీట్ డెవలప్మెంట్స్ ఇస్తున్నామండి. అండ్ మార్టిగేజ్ కూడా రిలీజ్ అయ్యింది. సో ఇప్పుడు లేటెస్ట్గా మా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ వచ్చేసి eeshanya SDR Heights అండి. ఈ SDR Heights వచ్చేసి దీని ప్రత్యేకత మనకి 40 ఎకరాల వెంచర్ అండి. ఇది దగ్గర దగ్గర మనం ఫస్ట్ ఫేజ్ వచ్చేసి 18 ఎకర్స్ తీసుకున్నాము. అండ్ కంప్లీట్ లీగాలిటీ, ఇది కూడా లీగాలిటీ, ఇదంతా మొత్తం లీగల్ బుక్ మనం ఇస్తున్నాము. ఇదేమో లీగల్ ఒపీనియన్, ఇది టోటల్ కూడా మంచి అసోసియేట్స్ తోటి మేము లీగల్ ఒపీనియన్ కూడా చేయడం జరిగింది. 60 పేజీలు అనమాట మొత్తం ఇది. మీరు జస్ట్ ఈ లీగల్ ఒపీనియన్ చదువుకుంటే టోటల్గా మీకు కంప్లీట్గా ప్రాజెక్ట్ గురించి అర్థమవుతుందండి. అండ్ ఇక్కడికి వచ్చేసి మనకి లోన్స్ కూడా ఇస్తున్నామండి. టాటా క్యాపిటల్ నుంచి 70% దాకా ప్లాట్ లోన్ వస్తుంది అండ్ హౌసింగ్ లోన్ కూడా వస్తుంది. అండ్ మనం హౌసెస్ కూడా కడుతున్నాము. ఆల్రెడీ 5 బుకింగ్స్ కూడా వచ్చాయి మనకి. అండ్ కంప్లీట్ డెవలప్మెంట్స్, ఇప్పుడు ట్యాంక్ వర్క్ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఈ డెవలప్మెంట్స్ అన్నీ మనం ఇస్తున్నామండి. కంప్లీట్ బౌండరీ ఉంది. మనం అన్ని రకాల డెవలప్మెంట్స్ ఇచ్చుకుంటూ అండ్ ఎక్స్టెన్షన్ కూడా పెంచుకుంటూ దగ్గర దగ్గర 40 నుంచి 60 ఎకరాలు చేద్దామని మా ప్లానింగ్ అండి. కంప్లీట్ హౌసింగ్ ప్రాజెక్ట్ అవుతుంది. మీరు ఈశాన్య ఈ SDR Heights ఎందుకు ఇన్వెస్ట్ చేయాలో కూడా నేను చెప్తాను. ఎందుకంటే మన పక్కనే మన బస్ స్టాండ్ నుంచి జస్ట్ 3 కిలోమీటర్స్లో మా ప్రాజెక్ట్ ఉందండి. పరిగి రోడ్డుకి 1 కిలోమీటర్. అండ్ మా పక్కనే వచ్చేసి ఇండియన్ హైట్స్ స్కూల్ ఉందండి. ఏసీ క్యాంపస్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో చేస్తున్నారు. అది ఆల్రెడీ వేద పాఠశాల కూడా ఉందండి అదే లైన్లో. అండ్ మా ప్రాజెక్ట్ తర్వాతనే మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కూడా ఎలికట్ SEZ దగ్గర ఇచ్చారండి. సో మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్కి మా ప్రాజెక్ట్కి జస్ట్ 2 కిలోమీటర్స్ డిఫరెన్స్ అండి. సో మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కంటే కూడా బిఫోరే మా ప్రాజెక్ట్ ఉంది. సో ఈ రకంగా మనకి హాస్పిటాలిటీ కానీ, నియర్ బై ఫెసిలిటీస్ ఏవైతే మనకి ఎంప్లాయ్మెంట్కి ఎంప్లాయీస్ చూస్తారో వాళ్ళ స్కూల్ కానీ, ఒక హాస్పిటాలిటీ కానీ, అలా ఎంప్లాయ్మెంట్ కానీ నియర్ బై ఉన్న ఏరియాలో మనది బంజారా జూబ్లీహిల్స్ లాగా ఉంది సార్. మన లేఅవుట్ వచ్చేసి చాలా ప్రాముఖ్యత ఉంది. అండ్ టౌన్ ఆనుకొని ఉండడంతో మాకు మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. అండ్ మేము ప్రైస్ కూడా నెక్స్ట్ మంత్ నుంచి పెంచబోతున్నాము. ఈశాన్య ఇన్ఫ్రా అనేది ట్రస్టబుల్ కంపెనీ అండి. మీరు ట్రస్ట్ వర్తి వచ్చి ఒకసారి మీరు అన్ని అంటే సైట్ విజిట్ చేయడంతో కాకుండా సైట్ విజిట్ చేసిన తర్వాత ఆఫీస్ కూడా వచ్చి కంప్లీట్ లీగాలిటీ అన్ని చెక్ చేసుకొని మీరు డిసిజన్ తీసుకోవచ్చండి 100%. సో మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వచ్చి మా ప్రాజెక్టు వీక్షించి మీరు బుకింగ్ చేసుకుంటారని నా మనవి. Thank you.